కోట మండలం గూడలి గ్రామంలో నివసించే ప్రభాకర్ దంపతులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. విజయవాడలో బ్రతుకు జీవనం కోసం హోటల్లో ఉద్యోగం చేస్తూ కష్టపడి డబ్బులు సంపాదించుకుని కట్టుకున్న ఇంటికి దారి లేకుండా చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఊరంతా కలిసి కొంతమంది రాజకీయ ప్రముఖులు దారిని అడ్డుకుని దారిలో రాళ్లు చెత్త చెదారం వేసి ఇబ్బంది పెడుతున్నారని తెలిపారు. ఎవరికి ఈ దారిలో వెళ్లే హక్కు లేదని, దీన్ని అడ్డుకుంటే చంపేస్తామని బెదిరిస్తూ వేధిస్తున్నారని తెలిపారు. ప్రభాకర్ కుటుంబంపై సీను, సుజాతమ్మ, పల్లెమల్లు వెంకట కృష్ణారెడ్డి, ఆమలూరు చెంచయ్య, మంగమ్మలు మొదలైన వారు కలిసి బెదిరిస్తున్నారని ముక్తకంఠంగా తెలిపారు. వాళ్ళ బెదిరింపులకు భయపడి నా కుటుంబం భయభ్రాంతులతో ఉందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఎంఆర్ఓ కింద వన్ సెవెన్ ఫోర్ సెక్షన్లో కింద ఫిర్యాదు చేశామని తెలిపారు. ఎంఆర్ఓ జోక్యం చేసుకుని వీఆర్ఓ కోట మండల పోలీసులు చొరవతో వేసిన రాళ్లు చెత్త వెంటనే తీయించడం జరిగిందని తెలిపారు. ఎవరైనా ఈ దారిని అడ్డగిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారికంగా తెలిపారు.
సీను అనే అతను ఒక అతను వాళ్ళ అతను సింహం అంట సీను అనే అతను కొడితే మళ్ళీ తలకాయ తీసుకుని వెళ్ళిపోతాను ఒక అతను, జనం అనే ఒక ఆయన ఒక ఆయన అతను ఆములూరు చెంచయ్య, ఆములూరు ఆ మంగమ్మ, వీళ్ళందరూ కలిసి కనీసం ఆములూరు కోటయ్య నన్ను అమ్మనా బూతులు అడుగుతూ నా మీదకి వస్తాడు. అతను మీ నీ ఎంత తెలుస్తాను, ఇల్లు ఎక్కడ ఉంటుందో చూస్తానని చెప్పి నన్ను బెదిరిస్తున్నారు. నా బిడ్డలకి నా భార్యకి చిన్న గీత పడ్డ వాళ్ళే దానికి కారణం. ఇది మీడియా వారికి తెలియజేస్తున్నాను. మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి, నాకు న్యాయం చేయించండి.
నా పేరు వెంకటరమణమ్మ. నేను ప్రభాకర్ భార్యని. నేను జ- మా ఇద్దరు నాకు ఇద్దరు పిల్లలు. పెద్ద అబ్బాయి ఒంట్లో బాగాలేదు. ఆ అబ్బాయిని పెట్టుకొని నేను మళ్ళీ చిన్న అబ్బాయిని పెట్టుకొని మా మామగారితో ఇక్కడ ఉంటానండి. ఆయన విజయవాడలో జాబ్ చేస్తుంటారు. ఎప్పుడైనా మూడు నెలలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వస్తుంటారు అబ్బాయి ట్రీట్మెంట్ కోసం అని. నేను ఇప్పుడు ఇల్లు కట్టిన కాడ నుంచి ప్రతి దానికి ఒక సిమెంట్ రానిది, ఒక ఇసుక రానిది, ఒక కంకర రానిది, ప్రతి ఒక్క చిన్న మాట కూడా గొడవేనండి. ఇది మొన్న డ్రైనేజ్ తీస్తుంటే వ్యాన్ వచ్చింది, అక్కడి నుంచి గొడవ. ఇది నాదైతే నన్ను అడగకుండా, నా పర్మిషన్ లేకుండా మీరు ఎందుకు వ్యాన్ పెట్టి తీపిస్తున్నారు, నన్ను అడిగి తీసుకోవాలి కదా అని అక్కడి నుంచి గొడవ. సరే అయిపోయింది. మేము మా తమ్ముడు పెళ్ళిలో హడావిడిలో ఉండి మేము సర్దుకుని వెళ్ళిపోయామండి. మరుసటి రోజు నుంచి ఉదయాన్నే గొడవ. ఆడోళ్ళు మగోళ్ళు అందరూ మా మీద కొట్టడానికి వచ్చేసారండి. ఆ, సోమాలు వేసుకున్న అబ్బాయి అయితే నానా బూతులు మా ఆడపడుచు మొగుడిని అయితే కొట్టడానికి వచ్చాడు. ఎలాగైనా మీరు మాకు సహాయం చేయండి, మాకు దారి కావాలి, మా అబ్బాయి ఒంట్లో బాగాలేదు. మా
నా పేరు
నా నా భార్య
నా
గొర్రెపాటి ఇమలమ్మ, అది కూడా రాసుకోండి.
బిడ్డలకి ఏది జరిగినా వాళ్ళే కారణం అండి.
అది.
నా పార్టీ నా పేరు గొర్రెపాటి ఇమలమ్మ, మా ఆయన పేరు చిరంజీవి. మేము అక్కడ ఉంటాం, మా ఇల్లు కూడా అక్కడే ఉంటుంది. మా ఇంటి ముందు మట్టి కంకర అంతా పోసారు. మేము ఆటో పెట్టుకోవడానికి కూడా ప్లేస్ లేదంట. మేము ఎవరు నడవద్దంట. ఇదైతే గవర్నమెంట్ దారి, మమ్మల్ని నడవనీటిలే. మేము ఎక్కడ నడవాలో మాకు మీరు అందరూ సహాయం చేయాలి, ప్రతి ఒక్కరు కూడా.
ఒక రోడ్డు పంపించాలి సార్ మాకు.
దిబ్బల్లో వ్యర్థాలన్నీ పోస్తున్నారండి, దిబ్బల్లో వ్యర్థాలు.
అవతల సార్ మాదా.
ఆరూరు ప్రభాకరు, నా భార్య, నా పిల్లలు. మా నాన్నకి సరిగ్గా కళ్ళు కనబడే సైట్ ఉంది మా నాన్నకి. నా బిడ్డకి పదకొండు సంవత్సరాల నుంచి ఆటిజం ఉందండి. పదకొండు సంవత్సరాల నుంచి ఆటిజం ఉంది, శ్వాసకోశ వ్యాధులు ఉన్నాయి. మా ఇంటి ఎదురుగా దెబ్బలు పోస్తాను, దెబ్బలు ఎత్తామని గొడవ. ఇంటిల్లి పాది మా మీద దాడి చేస్తారు అందరూ. పది మంది పదిహేను మంది వచ్చి దాడి చేస్తారు, కర్రలతో కత్తులతో దాడి చేస్తారు.
వంటి పేరేంటి, ఆములూరు కోటయ్య, ఆములూరు సుజాతమ్మ, ఆములూరు శ్రీనివాసు, ఆములూరు సుమతి, ఆములూరు జనమ్మ, ఆములూరు బాలాజీ, ఆములూరు చెంచయ్య, ఆములూరు మంగమ్మ, వెంకటకృష్ణారెడ్డి దగ్గర నన్ను చేస్తున్నాను.
ఆములూరు శ్రీనివాసు, సుమతి, సుమతి, జనమ్మ.
ఇదంతా ఈ ఊరు పెద్ద మనిషిగా ఉండి ఓట్లు కావాలి, నాకు జనాలు బలగం కావాలంటే న్యాయం చేయకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకు ఓట్లు కావాలి, వాళ్ళకి జనాలు బలగం కావాలి. మేము ఓట్లు వేసినా మేము వేయాలని, మేము ప్రజాస్వామ్యంలో మేము ఓట్లు వేయలేదా? వాళ్ళు ఒక్కరే ఓట్లు వేసారా? మేము వేయలేదా ఓట్లు? నా భార్య నేను వేయలేదా? నా భార్య నేను వేసాం, నా తండ్రి వేసాడు, మా నా వాళ్ళంతా ఓట్లు వేసి ఉంటారు కదా. వాళ్ళకి ఓట్లు కావాలా, వాళ్ళు రౌడీజం కావాలా? మేము ఏ ప్రమాదం నా బిడ్డకి నా భార్యకి, నేను ఒక ఊర్లో ఉండండి, నేను ఎక్కడో విజయవాడలో జాబ్ చేస్తాను, అదే హోటల్లో జాబ్ చేస్తాను నేను. అయితే నా బిడ్డ నా భార్య ఎక్కువ ఉంటారు, వాళ్ళకి ఏ ప్రమాదం చిన్న ప్రమాదం జరిగినా దీనికి మొత్తం వాళ్ళే కారణం. అది వెంకట కృష్ణారెడ్డి కారణం. వెంకట కృష్ణారెడ్డి దగ్గరుండి దౌర్జన్యం చేపిస్తున్నాడు అంతా.
రాజనాల రాజనాల వెంకటనరసయ్య.
వెంకట కృష్ణారెడ్డి మీద కూడా నేను ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా పెట్టడానికి నేను రెడీగా ఉన్నాను. Already three town already police station Kota police station complaint ఇచ్చానండి. నేను సి నేను ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాను, నేను ఏసీపీ గారి దగ్గరికి వెళ్తాను, తిరుపతి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్తాను. ఇది నాకు న్యాయం చేయ జరగకపోతే అది ఇది మాత్రం మీరు మీడియా వాళ్ళు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ ద్వారా మాకు న్యాయం చేయించండి. ఇది ఎవరి సొంత స్థలం కాదండి, వన్ సెవెంటీ ఫోర్లో ఉంది. ఇది వన్ సెవెంటీ ఫోర్లో ఉంది, మూడు ఎకరాల డెబ్బై ఐదు సెంట్లు గ్రామ కంఠం. అది ఎంఆర్ఓ గారికి తెలియజేసి ఆయన దృష్టికి తీసుకెళ్ళి ఎంఆర్ఓ గారు కూడా పెద్ద మనసుతో మాకు న్యాయం చేయండి.
ఇప్పుడు ఈ ఇంటి ఏం చెప్తుంది వినండి, ఇల్లు కొన్నాను ఆయన.
ఆ ఇల్లు కట్టారు. ఇది
ఆ పక్క స్థలాన్ని ఏం చెప్తుంది వినండి. అప్పుడు మేము కానీ మాట్లాడిందంటే మాది రాంగ్ అంటారు.
అయింది. ఇప్పుడు ఈ రాయల్ కాడి నుంచి ఇటువైపు ఎంతవరకు మీ స్థలం?
ఆ రాయి అదిగో కన్నుల రాయి చెట్టు ఇట్ట
ఆ రాయి నుంచి నేను అడిగేది ఇటు ఇటు ఎక్కడ వరకు, ఇటు ఎక్కడ వరకు?
రాయి ఉంది. ఇప్పుడు వీళ్ళకి స్థలం వీళ్ళకి దావ ఇచ్చిన వీళ్ళకి ఇయ్యాలి దావా, వాళ్ళకి దావ ఇచ్చేసిన తర్వాత ఈ
ఆ, ఆ. గ్రామ కంఠం దారి మీరు ఇచ్చేది ఏంది? మీ దగ్గర ల్యా- ఏం డాక్యుమెంట్స్ ఉన్నాయి మీ దగ్గర?
సార్ ఇప్పుడు వాళ్ళంటే ఇంటి మీద డబ్బు తీసుకున్నారు సార్ మనోళ్ళు, వాళ్ళు వాళ్ళు రిజిస్టర్ చేసుకున్నారు, ఈ ఇంటి వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు.
ఆ, ఆ.
ఇప్పుడు మాది వాళ్ళ సార్ అందరికీ ఉన్నాయి సార్, మాకు ఒక్కదానికే కదా సార్.
నేను నేను ఒక మాట చెప్తా ఏంటంటే, గ్రామ నేను నేను వినండి వినండి గ్రామనత్వంలో రి- మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్న ఎక్కడ రిఫ్లెక్ట్ కాదు. అవతల వాళ్ళకి ఇబ్బంది కలిగించే విధంగా మీరు ఫెన్సింగ్ వేయమని ఎవరు చెప్పారు మీకు? ఆ?
మేకలు ఇప్పుడు మా ఈ ముప్పై దాటి
ఏరు దగ్గర ఉండమను.
సార్ మీరు కొంచెం.
రాళ్ళు తీనేము, రాళ్ళు తీనేము మేము నిలవనే తగలబడిపోయి చచ్చిపోతాం.
ఎంతసేపు మీరు పెరికేదా నా మాట?
మా స్థలం ఇది. అంతే, మేము అంతే, మా స్థలం ఇది. సరే ఎట్ చేస్తా చేయండి, మీరు ఎట్ చేస్తా చేయండి, మేము చచ్చిపోయేదే.
అంతే,
ఇంట్లో
చచ్చిపోవడమే. మా స్థలం కనుక వచ్చినారంటే ఏదో ఒకటి చచ్చిపోవడమే.
ఈ రోజు మా స్థలంకు మీరు ఆ రాళ్ళు వేస్తుంది.
మాది ఎవరు? మాది ఎవరు? నువ్వైతే మాట్లాడబాక. మాది ఎవరు?
పెట్టండి, మేము దాన్ని కూడా ఒప్పుకుంటాం. ఆరైనా కట్టి మేము మేము కూడా ఒప్పుకోము. పెట్టండి మమ్మల్ని, పెట్టండి.
వీళ్ళంతసేపు ఆ రాళ్ళు పెరికేది.
మాది ఇదే, మాది వాళ్ళందరికీ ఇది కేవలం మాది వాళ్ళకి అందరికీ
ఎవరు వచ్చేవాళ్ళ?
కాదు, మీ స్థలం అయితే రెవెన్యూ వాళ్ళు ఎందుకు వస్తారు?
ఇద్దరు ఆడోళ్ళు
వాళ్ళ స్థలము కాదు, మీ స్థలము కాదు, మీ స్థలం ఎట్లా అవుతుందమ్మా?
మా స్థలాలు మేము తెస్తున్నామా?
ఇగో, మీ మీ- మీ స్థలం ఎలాగవుతుంది?
ఒకరి స్థలాలు మేము బాగా మా స్థలాలు తెస్తున్నాం మేము. సచ్చిన తర్వాత కూడా పేరుండాలి మాది వాళ్ళు.
ఇగో, మీ స్థలం ఎలాగవుతుంది? ఇది వాళ్ళది కాదు, రెవెన్యూ వాళ్ళది, ఇది మీది కాదు.
మీరు అంగన్వాడీ టీచర్మా?
నేను టీచర్ కాదు, ఏమీ కాదు నేను.
రైట్.
సెలవు పెట్టు, సిడిపి ఫోన్ చేయి, పీడీ సెలవు పెట్టుకుందాం.
సిడిపి వాళ్ళు ఫోన్ చేయాలి.
చేయండి.
ఆ పీడీకి ఫోన్ చేస్తే సెలవు పెట్టుకుంటే తెలుస్తుంది.
ఫోన్ చేయబా.
చేసిన చేసిన సిడిపో చేసిన.
నేను బెదిరించలేదు సార్, నేను ఒకటి కూడా చెప్తున్నాను.
సిడిపి
చెప్పు, ఇప్పుడు చెప్పు.
అమ్మా అమ్మా, నీ ఆధార్ కార్డు అడ్రస్
నేను మూడు రోజులు సెలవు పెట్టుకున్నాను సార్. నా బాగాలేదు
మీరు ఎక్కడ పని
ఏడుంది?
సార్.
చేస్తున్నారు?
నీకు ఆధార్ కార్డు అడ్రస్ ఏడుంది?
నాది మా ఊర్లో ఉంది,
మీరు ఎక్కడ పని చేస్తున్నారు?
ఎక్కడుంది?
ఏ ఊరు?
మాది రోసనూరు.
రోసలో ఉన్నప్పుడు నీకు ఈడ హక్కు వచ్చింది?
ఇక్కడే కదా నన్ను ఇచ్చింది, నన్ను ఏడే కదా ఇచ్చింది.
ఆ? మీరు ఆధార్ కార్డు ఉన్నారు కదా, మీరు ఆడ గవర్నమెంట్ జాబ్ చేస్తే ఇంత అన్యాయం చేస్తున్నారు మీరు, కరెక్టా మీకు?
సార్ పెట్టేసుకుంటాం సార్. ఎంత సార్?
ఇది చేయడం మీకు కరెక్టా మీకు?
నేను ఒకరికి అన్యాయంగా
రోడ్డు మీది కాదు, వాళ్ళది కాదు కదా,
ఇప్పుడు చేసేది
నేను
తీసేస్తే ఇద్దరు వాడుకోండి.
అన్యాయమే కదా.
సార్ నేను చెప్పేది అన్యాయంగా పరగదు చెప్పేది.
ఆ?
ఇప్పుడు అందరు దారి కదా, వదిలేసుకోండి.
ఆ? రాయలు తీసేసేయండి.
మామూలుగా మీరు పోయేదాన్ని మీరు పోండి.
రాయలు ఏం పని? రాయలు ఏం పని? వాళ్ళు రేపు తీసుకొచ్చి చెత్త మేము ముందు మోస్తారు.
ఇప్పుడు రాయ.